గోడ లెక్కైన బీటలు వారితే అర్జెంటుగా దాన్ని బాగు చేసుకోవాలి. పెయింట్లు పెచ్చులడిపోతే బాగు చేసుకోవాలి, కానీ కొంచెం ఆలస్యమైనా నష్టం లేదు. రంగు వెలసిపోతే మళ్ళీ వేసుకోవాలి, కానీ కొంచెం ఆలస్యమైన పర్వాలేదు. గోడలు బీటలు వారితే లైట్ తీసుకోకూడదు, కానీ పునాదిలోనే కాస్త లోకలోకలు ఏర్పడితే అది ఎమర్జెన్సీ. ఇంకా పునాదిలోనే సమస్య కనబడితే నువ్వు ఎంత తిరిగి ఎలా కూర్చుంటావు? ఇంట్లో ఉండడం క్షేమమా నువ్వు? పెయింట్స్ కలర్స్ మార్చుకున్నటువంటి వీలైనప్పుడు చేసుకునే పని కాదు అది. ఉన్న పొలం ఇంట్లోంచి బయటకు వచ్చేయాలి, సామాన్లు మొత్తం బయట తెచ్చేయాలి, వ్యక్తులను పంపించేయాలి. అది మునుపటి కంటే సుదృఢంగా మారే వరకు నువ్వు ఏదైనా చేయాల్సిందే దానికోసం. ఆది అపోస్తుల బోధ పునాది కదా మరి మాట్లాడింది. వీలు కుదిరినప్పుడల్లా గోడ కొట్టుకోవచ్చు, వీలు కుదిరినప్పుడల్లా ఇంకో అంతస్తు పెంచుకోవచ్చు, వీలు కుదిరినప్పుడల్లా రంగులు మార్చుకోవచ్చు, వీలు కుదిరినప్పుడల్లా విలువైన వస్తువులు తెచ్చి పెట్టుకోవచ్చు. కానీ వీలు కుదిరినప్పుడల్లా పునాదులు వేసుకుంటూ పోవాలని ఎవడో ఒకసారి వేయాలంతే. ఆ ఒక్కసారి వేయబడవలసిన పునాది అపోస్తుల బోధ. అయ్యో దానికే ప్రమాదం వచ్చేలాగుంటే, దాని చుట్టూనే గొంతులతో వేస్తూ ఉంటే, దాన్నే బలహీనపరిచే మాటలు బోధలు మాట్లాడుతూ ఉంటే ఆ ఇంట్లో బతుకుతున్న మనకు భయం లేకపోతే ఎలా సార్ మరి? ఆ గోతులు పొడచాలి, ఆ కంతలు పొడచాలి, దాన్ని పటిష్టం చేయాలి, చుట్టూ కాంక్రీట్ బెడ్ నిర్మించాలి, ఏదో ఒకటి చేయాలి. వాన కురిసెను, వరద వచ్చాను, గాలి విసిరి ఇంటి మీద కొట్టాను, కానీ ఆ పునాది సూపర్గా పర్ఫెక్ట్గా ఉంది కనుక దానికి ఢోకా లేదు అన్నట్టుగా ఉండాలిగా. దానికోసం ఏం చేయొద్దాం మనం? బతికేదా ఇంట్లో కదా, సంఘములో ఉంటున్నా మనం, సంఘానికి పునాది అపోస్తుల బోధ. అదే బలహీనమైపోతే నువ్వు నీ నీ క్షేమాభివృద్ధి సంగతి ఏంటి, అసలు నీ భవిష్యత్తు సంగతి ఏంటి? కనుక అదేదో పాస్టర్లు చూసుకుంటారులే, అది పెద్దోళ్ళ వ్యవహారంలే కాదు. మన ఇల్లు, మన పునాది. పదకొండవ కీర్తనలో ఏనాడో చెప్పాడు భక్తుడు, పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలుగుతారు? ఆ వాక్యం చదువుకుంటూ తిరుగుదామా, పునాదులు బాగు చేసుకుందామా? ప్రతి చోట బలహీనమైన చర్యలు చూడటం, పునాదులే పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలరు? యేసు ప్రభు ఏనాడో చెప్పాడు, రోడ్డు మీద పడుకుంటావా, వెళ్ళి ఇల్లు బాగు చేసుకోవా? పట్టి పర్వాలేనట్టు ఉండకూడదు మనం, మన ఇల్లు అండి ఇది. ఏదో ఒకటిలేండి, నాలుగు మంచి మాటలు చెప్పండి చాలు, ఎందుకు తక్కువంతా? పందికొక్కులు వచ్చి పునాదుల కింద తవ్వుతుంటే దారే పోయేవాడు ఏమన్నా సలహా ఇవ్వగలడు? ఇంట్లో ఉన్నవాడు అంత హాయిగా ఉండలేడు, ఆడుకుంటుంది టెన్షను. దేవుని ఇల్లు నాది కాదని నువ్వు అనుకుంటే నీకేం టెన్షన్ రాదు. అది నాది అనుకుంటే మాత్రం నీకేదన్నా ఆరాటం కలుగుద్ది ఖచ్చితంగా.
పౌలు గారు మాట్లాడుతున్నాడు, నేను పునాదులు వేశానని. ఎఫెసీ పత్రికలో మాట్లాడుతున్నాడు, అపోస్తులు ప్రవక్తల ద్వారా వేయబడిన పునాది అని. యూదా మాట్లాడుతున్నాడు, ఆ పునాది మీద మీరు కట్టుకోండి అని, దానికోసం పోరాటం చేయండి అని. హెబ్రీ ఆరులో ఆ పునాదిని మరలా వేయకండి అని రాశాడు. ఎన్నిసార్లు వేస్తావు మళ్ళీ ఆ పునాది? దాని మీద కట్టుకో అంటున్నాడు. దానిలాంటి పునాది మరొకటి వేయకూడదు, ఇంకెవడు మళ్ళీ పునాది వేయకూడదు. ఎవడైనా దాని మీదే నీ ఓపిక ఎంత కట్టుకుంటావు కట్టుకో, ఎవడైనా ఎంతైనా కట్టుకునే అంత గట్టి పునాది అది. పునాదిని మరలా వేయకండి, కట్టుకోండి దాని మీద. కనుక అపోస్తుల బోధన లైట్ తీసుకోవడానికి లేదు, ఏదో ఒక బోధలే అనుకోవడానికి లేదు. నాలుగు మంచి మాటలు చెప్తాను, నాలుగు మంచి మాటలు చెప్పడానికైతే మోటివేషనల్ స్పీకర్లు కుప్పలు తెప్పలు ఉన్నారు భూమి మీద. ఈ మధ్య వాళ్ళకి ఎక్కువ డిమాండ్ అయిపోయింది. స్టూడెంట్స్ని కూర్చోబెడుతున్నారు, ఎంప్లాయీస్ని కూర్చోబెడుతున్నారు, ఎవరో ఒకరిని తీసుకొస్తున్నాడు, వాడు మంచి హుషారుగా అటు ఇటు కదులుతున్నారు, నాలుగు మాటలు చెప్తున్నాడు, చప్పట్లు కొడుతున్నారు, వాళ్ళు లక్ష రెండు లక్షలు ఇచ్చి పంపుతున్నారు వాడికి. సంఘోపదేశము మోటివేషనల్ మెసేజెస్ కావు. నా మాట మీకు అర్థమైందంటారా? కొన్ని నీతి కథలు చెప్పి అందులోంచి ఒక నీతి సూత్రమును పైకెత్తి చెప్పే, కాస్త నీతిని ఎలివేట్ చేసే మోటివేషనల్ మెసేజెస్ ఆత్మ సంబంధమైనవి కావు. దానికి దైవజనులే అక్కరలేదు, దానికి భూమి మీద ప్రొఫెషనల్స్ చాలామంది ఉన్నారు. మళ్ళీ దానికి ఒక అభిషక్తుడు, దానికి ఒక పిలుపు, ఏర్పాటు, నియామకం ఇవన్నీ అవసరమా అండి? టీచర్స్ లేరా సమాజంలో పనులు చేస్తున్నారు మరి కాదా వాళ్ళు? వాళ్ళ ప్రయాసంగా ఈ మాత్రం ఆరోగ్యకరమైన సమాజం భూమి మీద ఇంకా ఉంది. ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి కంపెనీలో హెచ్ఆర్ డిపార్ట్మెంట్ దాంట్లో ఒకటి ఇందులో దీనికి సంబంధించి ఒకడు ఉంటాడు. కొన్ని నీతి కథలు చెప్పి ఆ నీతి సూత్రములు వెల్లువేయుటకు ఒక అభిషేకించబడ్డ దైవజనుడు అక్కరలేదు అనేది నా నిశ్చిత అభిప్రాయం, నా దృఢమైన స్థిరమైన అభిప్రాయం. మరి దైవజనుడు ఎందుకు కావాలి? మట్టిని మహిమకు మార్చడానికి. మోటుగా ఇంకా కఠినంగా చెప్పాలంటే ఎత్తబడే సంఘం పావురంలాగా అని మాట్లాడతాంగా. మరి కడగబడిన పంది బురదలో దొర్లినట్టు పదే పదే పడిపోతున్న మానవుడి స్థితి నుంచి ఆ మహిమకు చెప్పాలంటే నా భాషలో కాస్త కటువుగా పంది పావురం అయిపోవాలా? సాధ్యమా? మ్యాజిక్తో అవుతుందా? ఒక నూతన సృష్టిగా రూపాంతరపరిచేయాలి. అలాంటి ఒక మహిమగల సేవ చేయటానికి ఒక దైవజనుడు కావాలి.
ఊరకు ఒక ఊర్లో ఇలా జరిగింది, ఒక ఇంటికాడ ఇలా జరిగింది, ఒక అమ్మ ఇలాగ అయింది, అయ్యి చెప్తాకి దైవించినట్టు ఎందుకు? ఆ పునాది మీదే మళ్ళీ అయ్యొద్దు కొత్తగా ఇంకో పునాది. ఓరు అలాగైతే సావలేమరు బాబు, అదైతే కష్టం బాబు, ఇలాగైతే సులువుగా ఉంటుంది. లోతు బుద్ధులయ్యి పని కట్టుకుని దేవుడే దిగువచ్చి చేయి కట్టుకుని బైక్ లాక్కొచ్చి వద్దురా బాబు వెళ్ళిపో, పలా చోటుకి వెళ్ళిపో అంటే అది దూరంగా ఉంది, అక్కడికి వెళ్ళలేను, ఈ కొండ దగ్గరగా ఉంది, ఇక్కడ తగలబడతాను. నీ నిర్ణయాలే కదా ఇప్పుడు దాకా కష్టాలు తెచ్చినాయి. మళ్ళీ సొంత నిర్ణయాలు మానవా? నీ కొరకు ఏడుస్తున్న అబ్రహాము ప్రార్థన స్వయంగా దేవుని ఇంటికి తీసుకొచ్చింది. అన్ని చేయి పట్టుకుని బయటికి లాక్కొస్తున్నాడు. వద్దురా, ఇది మంచిది కాదురా, వెళ్ళిపోరా బాబు అంటున్నాను. అప్పుడు నువ్వే అడగాలి, మరి ఎక్కడికి వెళ్ళమంటావని. నువ్వు అడగకపోయినా ఆయనే చెప్పాడు పలానా చోటుకి వెళ్ళని. అది దూరంగా ఉంది, నాకు ఇది దగ్గరగా ఉంటుంది, ఇక్కడ ఉంటాను. నీ సొంత నిర్ణయాలకే ఈ రోజు వరకు ఈ దరిద్రానికి కారణం. ఇంకా మారవా? నీకేది అనిపిస్తే చేసేయడమేనేక. నాకు అన్నీ తెలిసే అనే భావన, లేకపోతే ఇంకొక నిర్ణయాలు నేను పాటించడం ఏంటని అచ్చయమా? నేనేం చేసినా దేవుడు కాపాడుతానని బుద్ధిహీనమైనటువంటి భక్త్యా? ఏంటి నీ కారణం? ప్రభు మాట్లాడుతున్నారు, ఈ బోధ మీదకే రావాలి, ఈ పునాది మీదకే రావాలి. దానికోసం ఒక పోరాటం చేయండి అవసరమైతే అని. రెండవ కొరింథీ రెండు పదిహేడు ప్రకారం కలిపి చెరపబడుతున్న రకంగా బోధ వస్తుందంట. ఒక పెద్ద ఆయన నన్ను తరచుగా కలుస్తూ ఉంటారు. ఒక అరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటాయి. వారు కోరే ప్రార్థన విన్నపం చాలా అమూల్యంగా ఉంటుంది. చిన్నగా ఉన్న వారు ఏమంటారంటే, మా పిల్లలందరూ క్రైస్తవులే, అందరూ బాప్తిస్మాలు పొందారు, కానీ వారందరూ పర్వాలేదు అనే బోధలో ఉన్నారు. పర్వాలేదు అనే బోధలో నుంచి అపోస్తలుల బోధలోకి వచ్చేలాగా ప్రా ప్రతి ఆదివారం ఇదే ప్రార్థన విన్నపం నా దగ్గరికి వచ్చేది. నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎంత మంచి తండ్రి కదా. కొన్ని కొన్ని బలహీనతలు, కొన్ని కొన్ని లోపాలు, కొన్ని కొన్ని పొరపాట్లు, కొన్ని కొన్ని దేవ విరోధమైన విషయాలు మరేం పర్వాలేదు అని బోధించే ఒక బోధ, ఒక విధానం ఈరోజు సమాజంలో అందుబాటులో ఉంది కదా. ఈ తరానికి అది కంఫర్టబుల్గా అనిపిస్తుంది కదా. అందుకని ఆయన పిల్లలందరూ చిన్నప్పటి నుంచి ఈ ఉపదేశంలో పెంచినా పెద్ద అయ్యాక నిర్ణయాలు తీసుకునేంత వయసు వచ్చాక పర్వాలేదు అనుకునే అనుభవాల్లో ఉండిపోయారట. వారు నాతో ఎప్పుడూ చెప్పే మాట, అయ్యా మా పిల్లలందరూ పర్వాలేదు అనే బోధలో నుంచి అపోస్తుల బోధలోకి రావాలని నేను అంతగా ప్రయాసపడుతున్నా, వర్కౌట్ అవ్వట్లేదు, మీరు ప్రార్థన చేయండి అంటారు.
ఆయన ఒక్క మాట చెప్పి వెళ్ళిపోతారు, కానీ నా కళ్ళంట ఒక కన్నీటి జార తప్పకుండా వస్తుంది ఆయన ఆ మాట చెప్పినప్పుడల్లా. ఇలాంటి తండ్రులు ఉంటే సమాజం పాడవదు, ఎలాగైనా కాపాడబడద్ది, ఎలాగైనా కాపాడబడద్ది. వాళ్ళ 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 రోదనని దేవుడు దాటి వెళ్ళిపోలేడు, అది ఆయన స్వభావం కాదు. తిమోతికి పౌలు గారు రాస్తూ ఆయన తన స్వభావానికి విరోధంగా ఏమి చెయ్యలేడు అంటాడు. చెయ్యడు అనలేదు ఆ మాట. He cannot do, ఆయన వల్ల కాదు. ఆయన స్వభావం ఏంటి? ప్రేమించడమే కదా. ఆయన స్వభావం ఏంటి? శాశ్వతమైన కృప చూపటమే కదా, విడువక వెంబడించడమే కదా, కన్నీటిని దాటిపోలేకపోవడమే కదా. ఆది అపోస్తుల బోధ మాత్రమే ఉన్న కాలంలో నుంచి, ఆది అపోస్తుల బోధకు కొంచెం కలిపి చెరిపే పరిస్థితుల్లో నుంచి, యెజెబెలు బోధలు ప్రవేశించిన పరిస్థితుల్లో నుంచి అసలు ఆది అపోస్తుల బోధ కనుమరుగైపోయే ఒక భయంకర స్థితి దాపురించింది. అపోస్తులుడు లేఖ రాస్తున్నాడు, మిమ్మల్ని వేడుకుంటున్నాను, బ్రతిమాలుతున్నాను, ఏం చేయండి? రిజర్వేషన్ల కోసం, హక్కుల కోసం, మరో దానికోసం మరో దానికోసం కాదు, అపోస్తుల బోధ. అది కూడా గత వారం చెప్పుకున్నామే, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కాదు, ఒక్కసారి అపోస్తులకి ఇచ్చేసాడే, ఆ బోధ కోసం పోరాటం చేయండి అన్నాడు. ఈ రోజున క్రైస్తవులు సమైక్యమై దేని కొరకైనా పోరాడగలరేమో కానీ అపోస్తుల బోధ మళ్ళీ రావాలని పోరాడే క్రైస్తవులు ఎంతమంది ఉంటారండి? విచారం వెలుబుచ్చుదామా? మనమైనా స్టార్ట్ చేద్దామా? అయ్యయ్యో అందామా? మనమైనా ఏదైనా కార్యోన్ముఖులం అవుదామా? ఆది అపోస్తుల బోధ కొరకై అవసరమైతే చచ్చిపోతే పాతి పెట్టే సమాధుల తోట కొరకైనా ఎంతవరకైనా వెళ్ళి పోరాడగలం, కానీ అపోస్తుల బోధ కోసం కొంచెం కూడా పోరాడద్దా? లేని పని బోధలు వచ్చేస్తున్నాయి, లేని పని క్రమాలు వచ్చేస్తున్నాయి. మీరు పోరాటం చేస్తారని కాపాడాలి అంటాడు అపోస్తలుడు. ఈ పోరాటానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు మీలో? అవును అనటం ఆమేన్ అంటాం కాదు, సీరియస్గా సీరియస్గా ఎంతమంది ఇందులోకి దూకుతారు?